అందరికీ షలోం. ఈ సమయంలో దేవుని వాక్య ప్రకారం ఇశ్రాయేలీయుల సాంప్రదాయం ప్రకారం రోజు ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది అనే అంశం గురించి తెలుసుకుందాం. అందరూ అనుకోవచ్చు, రోజు ఎప్పుడు ప్రారంభమైతే ఏంటి, ఎప్పుడు ముగిస్తే ఏంటి బ్రదర్ అనుకోవచ్చు. కానీ బైబిల్ ప్రకారం దేవుడు ఆజ్ఞాపించినటువంటి నియామక కాలాలు, పండుగలు ఆచరించడానికి లేదా బైబిల్లో జరిగినటువంటి సంఘటనలు, జరుగుతున్న జరగబోయే సంఘటనలకి యొక్క రోజు ప్రారంభం, ముగింపు అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి దేవుని వాక్య ప్రకారం అసలు రోజు గురించి ఏమని చెప్పబడింది అనేది వాక్య ప్రకారం తెలుసుకుందాం ఒకసారి. ఆదికాండం ఒకటో అధ్యాయం ఐదో వచనం చూసుకున్నట్లయితే, దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. ఇక్కడ ఆదికాండం ఒకటో అధ్యాయం ఐదో వచనంలో ఏమని రాయబడి ఉంది? దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. అలాగే కింద ఎనిమిదో వచనంలో చదువుకున్నట్లయితే, అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను అని ఉంది. అంటే ఒక అస్తమయము ఒక ఉదయము కలుగగా ఒక దినమవుతుంది. అంటే అస్తమయం అంటే సూర్యాస్తమయం, ఉదయం అంటే సూర్యోదయం. ఇక్కడ అస్తమయం అని అంటే ఏంటి? చీకటి. ఉదయం అని అంటే వెలుగు. అంటే ఒక ఫుల్ నైట్ ఫుల్ డే కలిపితే ఒక రోజు అవుతుంది అన్నమాట. అంటే సూర్యాస్తమయం ఎప్పటి నుంచి కలుగుతుంది? సాయంకాలం నుంచి మరుసటి సాయంకాలం వరకు ఒక రోజుగా పరిగణింపబడుతుంది అన్నమాట. ఇశ్రాయేలు అందరూ కూడా వారి వారి కార్యక్రమాలని, నియామక కాలాలని, పండగలను ఎప్పుడు కూడా సూర్యాస్తమయం నుంచే ప్రారంభిస్తారు. ఎందుకంటే రోజు అనేది సూర్యాస్తమయం నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి. అయితే గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం ప్రపంచమంతా మనమందరం ఆచరించేటువంటి డే సిస్టమ్ ఏంటంటే, అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత రోజు ప్రారంభమవుతుంది. అలాగే మరుసటి రోజు అర్ధరాత్రి వరకు ఆ రోజు అనేది కొనసాగుతుంది. అది గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం మనం ప్రపంచమంతా ఆచరిస్తున్నటువంటి ప్రామాణికమైన విధానం. అయితే గ్రెగోరియన్ క్యాలెండర్ను ఆచరించడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ దేవుని వాక్య ప్రకారం, ఇశ్రాయేలీల సాంప్రదాయం ప్రకారం ఈ యొక్క డే సిస్టమ్ను తెలుసుకోవటం, అలాగే ఇశ్రాయేలు దేవునిని అనుసరిస్తున్నటువంటి వారు, ఇశ్రాయేలు దేవుని వాక్యానికి ప్రాముఖ్యత ఇస్తున్నటువంటి వారు వీటి గురించి తప్పనిసరిగా అవగాహన కలిగి ఉండాలన్నమాట. ఎవరైతే అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు కూడా మెలకువగా ఉండి నూతన సంవత్సర శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ మెలకువగా ఉండి పడుకోకుండా విశేష తెలియచేయాలని భావిస్తున్నటువంటి వారు, లేదా డేట్ మారితేనో క్యాలెండర్ మారితేనో ఏదో జరిగిపోతుంది అని భావించే వారికి, నా సహోదర సహోదరులకు ఈ సందేశాన్ని అంకితం చేస్తున్నాను. అందరికీ షలోం.